జై మార్కండేయ.
1 మార్చి 2024 శుక్రవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 22 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 2 నిమిషములకు. తిథి షష్ఠి తెల్లవారుజామున 3 గంటల 17 నిమిషముల వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం స్వాతి తెల్లవారుజామున 4 గంటల 17 నిమిషముల వరకు, తదుపరి విశాఖ. కరణం గరజి 2 గంటల 50 నిమిషములకు, వణి తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషం వరకు. యోగం ధ్రువ మధ్యాహ్నం 2 గంటల 59 నిమిషం వరకు. వర్జ్యం మధ్యాహ్నం 3 గంటల 4 నిమిషం నుంచి 4 గంటల 45 నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషం నుంచి 12 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషం నుంచి 9 గంటల 12 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుంచి 1 గంట 12 నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం 5 గంటల 17 నిమిషం నుంచి 6 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 10 నిమిషం నుంచి 12 గంటల 57 నిమిషముల వరకు.
Manisha handlooms, Pochampally cotton ikat చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.